నన్ను పార్టీ మోసం చేసింది, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించండి అంటూ కన్నీరు పెట్టుకున్న రెండవ వార్డు అభ్యర్థి సాయి భాష. సంగారెడ్డి మున్సిపాలిటీ ఎన్నికలలోని రెండవ వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ టికెట్ నీకే ఇవ్వడం జరుగుతుంది, పని చేసుకోమని చెప్పారు. 3వ తేదీ 2:40 వరకు కూడా అదే మాట చెప్పుకుంటూ వచ్చారు. తీరా చూస్తే ఇంకో వ్యక్తికి ఇవ్వడం జరిగింది. సంగారెడ్డిలో రాజకీయాలు ఎంత నీచంగా దిగజారాయి అంటూ సాయి భాష తీవ్రంగా ఆవేదనకు గురై కన్నీటి పర్వంతమయ్యారు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉండి రెండో వార్డులో గెలిచి తీరుతానని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసిన ప్రజలు అన్యాయం చేయరు, ప్రజలు ఓటు వేసి నన్ను ఆదరిస్తారని అన్నారు. డబ్బు లేదని కారణంతో నాకు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇవ్వలేదని అన్నారు.
ఆలోచనలతోటి, ఈరోజు వ్యక్తిగత ఉద్దేశంతో, ఈరోజు ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనే ఆలోచన చేసి ఈరోజు కుట్రబంది నిన్న 3వ తారీఖు నాడు 2:30 వరకు కూడా బీఫామ్ ఇస్తా అని చెప్పేసి మబ్బు పెట్టి ఈరోజు మాకు బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసింది, ఈరోజు మమ్మల్ని ముంచిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కండువా కప్పుకొని మేమందరం కూడా మనస్ఫూర్తిగా నా యువత కూడా గల్లీ ప్రజలు కూడా అందరం కూడా కలిసి ప్రచారానికి పోతే, అయ్యా నీ కొడుకా నీకు రావాలి, నువ్వు చెయ్యాలి, ఈసారి నీకు అవకాశం వస్తుంది అని చెప్పేసి ఈ రోజు నా వార్డు ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించే సందర్భంలో అసలు గ్రాఫే లేని, అసలు దానికి పార్టీకి సంబంధించిన గ్రాఫ్ లేకుండా ఉండే పార్టీని ఈ రోజు ఎంతో కొంత శాతానికి మేము పెంచితే, పెంచిన తర్వాత అవసరానికి వాడుకొని వదిలేసినట్టు పార్టీ ఈ రోజు మమ్మల్ని నిన్న మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా బీఫామ్ సబ్మిట్ చేసే 2:30 సమయాన్ని కూడా అప్పటి వరకు కూడా మబ్బుపరిచి నీకే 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 అని చెప్పి ఈరోజు పార్టీ పెద్దలు, రాష్ట్ర స్థాయి నాయకులు ఈ చిన్న వయసులో ఉన్న 32 సంవత్సరాలు ఉన్న ఈ భాషగానికి ఈ రోజు రాష్ట్ర స్థాయి లీడర్లు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఈ రోజు అన్యాయం చేసి వారికి బీఫామ్ ఇవ్వకుండా ఈరోజు చేసారు. అయినా అధైర్యపడలే, నేను పార్టీని నమ్ముకోలే. ఈరోజు నేను ఒకటే నమ్ముకున్నా, నా వార్డు ప్రజలను నమ్ముకొని నేను ముందడుగు చేసిన. ఈ రోజు నా స్థితిగతులు, నా పరిస్థితులు ఏ రకంగా ఉన్నా నేను ఏ రకం ఏది కూడా ఆలోచన చేయకుండా ఈ రోజు మీ మధ్యలోకి వచ్చిన మీ అందరు నిండు మనసుతోటి ఈసారి కత్తెర గుర్తుగా ఓటేసి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా. అమ్మ, ఒక పర్సనల్గా నా విషయం చెప్తా, ఒక్కసారి ఆలోచన చేసుకొని మీరే. 12 సంవత్సరాలు 13 సంవత్సరాల కింద ఇదే సాయి భాష అనేటోడు నార్మల్ వ్యక్తి, ఇప్పుడు కూడా నార్మల్ వ్యక్తి, సామాన్య వ్యక్తి. ఒక టైంలో మాకు గ్రూపులు ఉండే, బుధవారం గ్రూప్ అని ఉంటుండే, మీ అందరు కూడా తెలిసి ఉన్న వార్డు ప్రజలందరూ కూడా ప్రతి బుధవారము ఇక్కడ నరసింహస్వామి గుళ్ళతో శాఖ అంటుండే, శాఖలో గ్రూప్ ఏర్పాటు చేస్తుండే ఒక 12-13 సంవత్సరాల కింద. అప్పుడు మా పరిస్థితులు ఏముండేనంటే ఇంట్లో కూడు కత్తి లేకుండా కూడా అప్పుల గ్రూప్ అని ఇంటికాడికి వస్తారని చెప్పి మేమందరం ఇంటికి కాల్ చేసి ఇంటికి తాళం వేసి ఇదే చెరువు కట్ట కింద ఉన్న కట్ట కింద బావి కాడ నీళ్ళు వచ్చిన అన్నం, నా తమ్ముడు చిన్న ఉండే, మేమందరం ఇంత చిన్న ఉండింటిమి. అదే ఖరాబైన నీళ్ళు వచ్చిన అన్నాన్ని మా ఇద్దరు కూడా మా తల్లిదండ్రులు అన్నం తినబెట్టి మమ్మల్ని పోషించిన సందర్భం. అట్లాంటి సందర్భంలోకించి నేను వచ్చిన వాడిని నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఆ పరిస్థితులకించి వచ్చిన వాడిని నేను మీ కష్టాన్ని నేను గుర్తించను అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఒకటి కోరుతున్నా, తల్లి మీ ఇంటి మనిషి లెక్క, మీ ఇంటి కొడుకు లెక్క, మీ అన్న లెక్క, మీ తమ్ముడు లెక్క, మీ ఇంటి మనిషి లెక్క ఈ ఒక్కసారి పార్టీలకు అతీతంగా నేను ఒకటే ఒకటి ఏం కోరుతున్నా, ఒక్కసారి అవకాశం వచ్చింది. నేను పార్టీలో నమ్మలే, ఇప్పుడుగా నమ్మకం చచ్చిపోయింది. నేను నమ్మిందల్లా నా వార్డు ప్రజలను మాత్రమే నమ్మినా. నేను ఒకటే ఒకటి కోరుతున్నా తల్లి, మీ అందరి ఆశీర్వాదంతో ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీ అందరు కూడా చెప్తున్నా, మీ ఇంట్లో కొడుకు లెక్క, మీ ఇంటి మనిషి లెక్క, ప్రతి దానికి కూడా నేను మీకు తోడుంటా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అమ్మ మీకు ఇంకో విషయం చెప్తున్నా, నాకు ఒకటే అంటున్నారు, అరే వాడేంద్ర వాని గతేంద్ర, వాడి తిండికి బియ్యం లేవు అని అంటున్నారు. అమ్మ ఈరోజు నా దగ్గర తిండికి బియ్యం లేకపోవచ్చు, నేను సెంటిమెంటల్ గా మాట్లాడతాను. నేను ఒకటే అంటున్నా, వాస్తవాలు నా ఇంటికాడ మాట్లాడుతున్నా మాటలు చెప్తున్నా, వానికి ఇంట్లో తిండి గతి లేదు. నా తిండి గతి లేకపోతే ఈ రోజు నా వాడి ప్రజలు ఈ రకంగా రాకుంటుండే, నన్ను నిండు మనసుతో ఆశీర్వదించడానికి నా ఇంట్లో తిరగకుంటుండే. నేను దాన్ని గ్రహించిన. నేను ఒకటే అమ్మా, మీరు ఏ రకంగా అయితే ఆలోచన చేసి నా దగ్గరకు వచ్చిర్రో నేను మిమ్మల్ని అందరూ ఒక్కొక్కటే కొడుతున్నా. మీ పేరు పేరున మీ పాదాలు మొక్కుకుంటూ మీ కాలు మొక్కుతున్నాను అనుకొని ఒక్కసారి కత్తెర గుర్తు కొట్టేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అమ్మా. ఇదే భాషలో నిజం ఇంకో మాట చెప్తా, ఇదే పక్కన ఉన్న బాధ్యత వారుందా, ఇక్కడ ఇల్లుందా ముస్లిం ఆమె, ఆమె ఒకటే ఒకటి, ఆమె కుల మత భేదం అనేది ఏమి లేకుండా, ఆనాడు స్థితిగతులు పరిస్థితులు మంచిగా లేకుండా కడుపు కాలుంటే నా అమ్మ నా అయ్య పోయి రాజంపేటలో దాచుకొని ఉంటే ఈ రోజు మేము స్కూల్కి వస్తే మా కడుపులోకి అన్నం పెట్టింది ఆమె. ఈ రోజు మేము మా తల్లిదండ్రులు లేకుండా కూడా పిల్లలకు తోడయి ఆ జమానా జరిపింది. అట్లాంటి సిచ్యువేషన్ కాడ నుంచి ఈ రోజు రాష్ట్ర స్థాయి ఒక విద్యార్థి స్థాయి విద్యార్థుల కోసం పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇవన్నీ పిల్లలకు రావని చెప్పేసి, స్కూల్ పిల్లలకు ఫీజులు ఎక్కువ ఉన్నాయని చెప్పి తల్లిదండ్రులకు భారం పోస్తున్నారని చెప్పి గత 14 సంవత్సరాల నుంచి విద్యార్థుల కోసం రోడ్లు ఎక్కిన, ధర్నాలు చేసిన, రాస్తారోకాలు చేసిన, లాఠీ దెబ్బలు తిన్న, అరెస్టులు చేశారు.
అన్ని ఉడికినా భరించిన అట్లాంటి సిచ్యువేషన్, అట్లాంటివన్నీ ఫేస్ చేసినమ్మా. మీ సమస్యలు తీర్చడం నాకు పెద్ద విషయం కాదు. మీరు అవకాశం ఇస్తే, మీ నిండు మనసుతో ఆశీర్వదిస్తే. నేను ఒకటే ఒకటి ఏమవుతున్నా, ఇన్ని రోజులల్లా, ఇన్ని రోజుల పరిపాలన చూసి మీరందరూ కూడా ఒక్కసారి యువతకు అవకాశం ఇచ్చి చూడండి. నేను రోడ్డు మీద కలెక్టర్ ఆఫీస్ చూడలేను, ఆర్టీఓ ఆఫీస్ చూడలేను, పోలీస్ స్టేషన్ చూడలేను. ఎవరు కూడా భయపడకుండా ప్రతి దాని దగ్గర నేను పోరాడినండి. నా గల్లీ సమస్యల కోసం నేను పోరాడతానా పోరాడనా అనేది మీ అవకాశం మీకే వదిలేస్తున్నామ్మా. పోరాడతానా పోరాడనా తల్లి?
పోరాడదాం.
మన గల్లీ కోసం నేను పోరాడతానా పోతానా పోరాడతానా నమ్మకం ఉందా లేదా మీకు?
నమ్మకం ఉంది. అజయ్ నమ్మకం బరా చెప్తాం.
ఒక్కసారి మీరేమంటున్నామ్మా?